ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ మరణాత. ఈ రోజు మనం ఒక వాక్యాన్ని ధ్యానించుకుందాము. యోబు గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానం కలుగును. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ మాట ఎంత సత్యము. మనం బ్రతుకుతున్న ఈ లోకం ఒక పెను సవాల్ వంటిది. మన మనసుకి సమాధానం కరువయ్యే ఈ రోజులలో ఎక్కడ ప్రశాంతత దొరుకుతుందా అని వెతుకుతుంటాము. కానీ సమాధానం మన బయట ప్రపంచంలో లేదు. అది దేవునికి మనకి ఉన్న సంబంధంలో ఉంది. దేవునితో సంబంధం అంటే కేవలం ఆదివారం చర్చికి వెళ్ళి రావటం కాదు. అది ప్రతి క్షణం ఆయనతో కలిసి నడవటం వంటిది. మన బాధలను, మన భయాలను, మన ఆశలను అన్నీ ఆయనతో పంచుకోవటము. ఒక మంచి స్నేహితుడితో మాట్లాడినట్లు మన తండ్రితో హృదయం విప్పి మాట్లాడటము. ఎందుకంటే ఆయన మన భారములన్నిటిని మొయ్యగల దేవుడు. ఈ లోకంలో ఏది ఇవ్వలేని శాశ్వతమైన సమాధానాన్ని ఆయన మనకు ఇస్తాడు. ఈ రోజు ఈ వీడియో చూస్తున్న మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా ఒక క్షణం ఆగి దేవునితో సహవాసం చేయడం మొదలుపెట్టండి. ఆయనతో సమయం గడపండి. ఆయన వాక్యాన్ని చదవండి. మీ హృదయంలోని భారమంతా ఆయన పాదముల దగ్గర పెట్టి ప్రార్థించండి. అప్పుడు ఆయన మీ హృదయాన్ని సమాధానంతో నింపుతాడు. ఒక సరికొత్త ఆత్మను, కొత్త ఉజ్జీవాన్ని మీకు ఇస్తాడు. ఎందుకంటే ఆయన మనతో ఉన్న దేవుడు, మనల్ని నిత్యం ప్రేమించే దేవుడు. ఆమేన్.